భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామాయంపేట మండల నాయకులకి, టౌన్ నాయకులకి,
అంత కవర్ చేసారా?
భారతీయ జనతా పార్టీ ముద్దుబిడ్డలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీడియా మిత్రులకు, ముఖ్యంగా మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కని విని ఎరిగని రీతిలో ఇరవై ఆరు సంవత్సరాల తర్వాత ఢిల్లీ కోటపై ఈరోజు కాషాయ జెండా వికసి వికసించడం జరిగింది. ఇప్పటి ప్రభుత్వం మోడీ గారి మీద అవాక్కులు చవాక్కులు పేల్చారు. ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావాలి అని అంటే మరొక జన్మెత్తాలని చెప్పి ప్రగల్భాలు పలికిండ్రు. ఈరోజు ఈ జన్మలోనే, ఈ జన్మకే సాధ్యమని మా నాయకుడు నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఈరోజు ఎవ్వరూ ఊహించని విధంగా డెబ్బైకి నలభై ఎనిమిది సీట్లతో ఒక ప్రభంజనం సృష్టించింది భారతీయ జనతా పార్టీ. మొన్న వచ్చినటువంటి బడ్జెట్లో పేద బడుగు బలహీన తరగ బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి ధ్యేయంగా, అదేవిధంగా మధ్యతరగతి ఉద్యోగులే లక్ష్యంగా బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మోడీకి ఈరోజు ఈ ఢిల్లీ ఎన్నికలు ఒక గిఫ్ట్గా మేము భారతీయ జనతా పార్టీ భావిస్తున్నాం. ఎన్నో మంది ఎన్నో రకాలుగా మాట్లాడారు. భారతీయ జనతా పార్టీ నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ మంత్రిగా ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద కొంతమంది మాట్లాడుతూ మాట్లాడుతూ ఏమొచ్చిందయ్యా అంటే గాడిద గుడ్డు అని చెప్పారు. వాళ్ళకే ఈరోజు ఢిల్లీ ఎన్నికలు వాళ్ళకు అదే ఇచ్చిరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. విమర్శకులకు సమాధానం ప్రజలే చెప్తారు. ప్రజాస్వామ్యంలో ఎప్పుడు న్యాయం బతికే ఉంటుందని చెప్పి ఢిల్లీ రిజల్ట్స్ ఈరోజు ప్రూవ్ చేయడం జరిగింది. అదేవిధంగా మా నినాదం ఎప్పుడు కానీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు మా భారతీయ జనతా పార్టీ విజయం సాధించబోతుందని చెప్పి చెప్పినాం. కానీ గతంలో చాలామంది విమర్శించారు, ఢిల్లీలో గెలవడం మీ తరం కాదు అని చెప్పి. వాళ్లకు ఈరోజు ఈ విజయం వాళ్ళకి చెంపపెట్టు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఈరోజు ఢిల్లీలో మేము జెండా ఎగరవేసినాం. రేపు గల్లీలో అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచులను, వార్డు మెంబర్లను, ఎంపీటీసీలను, జడ్పీటీసీలను గెలిపించి ఎన్నో రోజులుగా ఈ కండువాను నమ్ముకొని ఆ ఆ కట్టె కర్ర మోసి జెండాలు మోసి కాయలు కాసినటువంటి భుజాలకు ఈరోజు మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళందరికీ మేము అండగా నిలుస్తామని చెప్పి తెలియజేస్తూ రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ గల్లీ నుంచి ఢిల్లీ వరకు విస్తరించడానికి ఇది నిదర్శనంగా తెలియజేస్తూ ఈ ఈ విజయాన్ని పంచుకోవడానికి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, జై జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కదిలిందిరా బీజేపీ, కదిలిందిరా బీజేపీ.